ఓకే.
అందరికీ నమస్కారం.
నా పేరు అన్విత.
నా పేరు అక్షిత. మేము శ్రీ భారతీ సంగీత విద్యాలయం హైదరాబాద్ నుంచి వచ్చాము. మా గురువు గారి పేరు శ్రీమతి అమృతవల్లి గారు. ఈరోజు మేము పాడబోయే అన్నమయ్య సంకీర్తన మేడలెక్కి నిన్ను చూసి. రాగం భౌళి, తాళం ఏక. మేడలెక్కి నిన్ను చూసి కూడే నన్నే ఆశ తోడవాడు తేరు సూరందురా వెంకటేశ యాడ నుంటి వింత కానురా శ్రీ వెంకటేశ యాడ నుంటి వింత కానురా. మేడలెక్కి నిన్ను చూసి కూడే నన్నే ఆశ తోడవాడు తేరు సూరందురా వెంకటేశ యాడ నుంటి వింత కానురా శ్రీ వెంకటేశ యాడ నుంటి వింత కానురా. దప్పిగొంటివని నీకు కపూరము పారమిచ్చి ముప్పిరిని విర్హనాను వెంకటేశ నిప్పనుచు బ్రహ్మసితిర శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. దప్పిగొంటివని నీకు కపూరము పారమిచ్చి ముప్పిరిని విర్హనాను వెంకటేశ నిప్పనుచు బ్రహ్మసితిర శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. నిండా పూచిన మామిపై గండు కోయల కూయగా నిండి నాని ఎలుగంటాను వెంకటేశ అండకు నిన్ను రమ్మంటీర శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. నిండా పూచిన మామిపై గండు కోయల కూయగా నిండి నాని ఎలుగంటాను వెంకటేశ అండకు నిన్ను రమ్మంటీర శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కూడితివిదే నన్ను నెంత మెచ్చు మెచ్చెవు వెంకటేశ కన్నుల పండువలాయర శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కూడితివిదే నన్ను నెంత మెచ్చు మెచ్చెవు వెంకటేశ కన్నుల పండువలాయర శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. ముమ్మాటికి నీ బసలే నమ్మి ఉన్నదాన నేను కమ్మరించు నీ కరుణ వెంకటేశ చిమ్ము చికొట్లెల్ల పాయను శ్రీ వెంకటేశ యాడ నుండి వింద కానురా. ముమ్మాటికి నీ బసలే నమ్మి ఉన్నదాన నేను కుమ్మరించిన నీ కరుణ వెంకటేశ చిమ్ము చీకట్లెల్ల పాయను శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. మేడలెక్కి నిన్ను చూసి కూడే నన్నే ఆశ తోడవాడు తేరి సురందురా వెంకటేశ యాడ నుండి వింత కానురా శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. మేడలెక్కి నిన్ను చూసి కూడే నన్నే ఆశ తోడవాడు తేరి సురందురా వెంకటేశ యాడ నుండి వింత కానురా శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా.